జలాని అనే ఒక యువకుడి చేతిలో జరిగింది మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అటు పోలీసు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవి పాత పగలు వాళ్ళకి వాళ్ళకి మధ్యలో జైలు పంపాడని ఒక అతను అందుకని అతను అతన్ని నడుదోటి మీద దారికి చంపారు ఇది నిజంగా చాలా తప్పు అది ఎవరు చేసినా సరే కానీ మీరు దీనికి రాజకీయ రంగు పొలవటానికి ట్రై చేయకండి మీరు ఫస్ట్ పాయింట్ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారికి మర్యాద పూర్వకంగా చెప్పేది ఏంటంటే ఇంతకాలం మీరు రాజకీయాలు చేసే ఇంత దూరం వచ్చారు జనాలు మీరు చెప్పే మాటల్ని నమ్మటం ఎప్పుడో మానేశారు ఖచ్చితంగా ఈ హత్య మీద ఈ హత్యకి సంబంధించి మేము కూడా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ వెనకాలం వాళ్ళు ఎవరినైనా సరే పట్టుకొని కోర్టుకు తీసుకెళ్ళి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం మీరు అర్జెంటుగా వచ్చి ఆ చనిపోయిన కుర్రవాడికి ఒక పార్టీ నాయకుడుగా మీ సానుభూతి తెలపటం అనేది మీ మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు మంచిది కూడా తెలపటం కాకపోతే మీరు దాని రాజకీయ రంగు పోలిని ఇంకా గట్టిగా నెల నెలా పది వేలు కూడా కాకుండా కాకుండానే ప్రభుత్వం ఏర్పాటు అవ్వకుండానే మీరు రకరకాల విమర్శలు చేసి అక్కడికి వెళ్ళి జగన్ అన్న పథకాలు జగన్ మామ ఇంకా ఎంతకాలం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు అధికారం ఉన్నప్పుడు నటించారు అధికారం పోయినప్పుడు నటిస్తున్నారు నటనల మీద పరిపాలన సాగదు ఈ విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి మీ వైసీపీ నాయకులు కూడా అర్థమై ఉండాలి ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు ఓపెన్ గా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల మీద కాల్పెట్టి తొక్కారు ప్రజల్ని హింసించగలిగారు మీరు మీ పరిపాలనలో సామాన్యుడు సైతం భయపడ్డాడు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఆ స్పై న్యూస్ లైవ్ ఛానల్